అవును, నేను మేము ఒక వార్డు కౌన్సిలర్ తరపుకెళ్ళి మేము రిక్వెస్ట్ చేసుకున్నాం. ఆయన ఏపీసీ అన్నాడు, ఇంకోటి ఆయన ఏపీసీ అన్నాడు. ఆయన గుంత తీసిండాడా లైవ్ నేను ఉన్నా, గుంత తీసిండు, తమ్మం పెట్టిండు. ఆ తమ్మం తీసుకుపోయి అడ్యూస్ అడ్యూస్ అంటే యూజ్ లేని ప్లేస్ లైట్ వేసిండు ఆయన. యూజ్ ఉన్న ప్లేస్ లైట్ వేయలేడు. మేము అడిగినాం, అడిగిన దానికి ఆయన ఏం చేసిండు, నేను వెయ్యను చేయను అని చెప్పి నేను ఏం చేసి చేసుకుంటే మేము పై అధికారి దగ్గర పోయినాం, అన్న దగ్గర సార్ దగ్గర పోయినాం. సార్ ఏం చేసిండు, రిక్వెస్ట్ తీసుకొని లైట్ వేయించిండు. మీరు లైట్ వేయించిన తర్వాత మీ వార్డు కౌన్సిలర్ మీరు బరాబర్ ఒక గవర్నమెంట్ ప్రాపర్టీ ఏరియాకి వచ్చినప్పుడు వేసినప్పుడు మీరు ఎక్కడ పోయారు? ఇప్పుడు అడగడానికి మీరెవరు? మేము గవర్నమెంట్ పైసలు అడుగుతున్నాం. నీ పైసలా, నీ జోలో పైసలా? గవర్నమెంట్ ప్రాపర్టీ అది.
ఇప్పుడు ఒకటే డెవలప్మెంట్ గురించి వీళ్ళు ఏంది లైట్ అడిగినాడు, ఇబ్బంది ఉంది చాలా చేస్తామని చెప్పి వేసినందుకు వాళ్ళ కౌన్సిలర్ ఇన్సేపు అపోజ్ చేయాలి.
ఒకటి ఏం లేదు.
పదకొండో వార్డు వీళ్ళు, పదకొండో వాళ్ళు శ్రీనివాస్ ఏమో అపోజ్ చేస్తుండే వేయద్దు అంటాడు.
ట్వంటీ ట్వంటీ ఇయర్స్ నుంచి డెవలప్ లేదు ఏరియా.
వీళ్ళకి అవసరం లేదు అక్కడ, ఆడ- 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 ఆడ అవసరం ఉంది ఆడ.
అన్న కూడా వచ్చాడు మా దగ్గరికి. ఆ చౌరాసా పెద్ద చౌరాసా, పెద్ద చౌరాసా అన్న కూడా వచ్చి మా దగ్గర.
ట్వంటీ అపోజ్ చేస్తుంది. ఇది ట్వంటీ వార్డు ట్వంటీ వార్డు వీళ్ళు, ఇరవై వార్డు అనంతరెడ్డి వాళ్ళు వీళ్ళు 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 సమస్యలు చెప్తే దానికి మనం రెస్పాండ్ అయితే ఆయన వేయొద్దు అంటాడు, ఆయన ఆయన వేయొద్దు అంటాడు ఆయన.
ఇప్పుడు నువ్వు వేసింది కూడా పీకుతాడు సార్.
పీకిస్తా అంటారు.
ఇప్పుడు ఇంతకుముందు వేసినవి కూడా ఇంకా ఇది వేయకుండా అవి మీకు సార్ కదా లైట్
నేను చేపిద్దాం చేపిద్దాం.
లైట్తో మాకు సమస్య లేదు. పదకొండవ తరపుకెళ్ళి మేము వచ్చినాము. సమస్య ఏమి, సీట్ లైట్ కోసం వచ్చినాం. సీట్ లైట్ ఎప్పుడు వేయించిండు? వార్డులో సీట్ లైట్ మీరు చెక్ చేసుకోండి. ఆయన వేయించిన రెండే రెండు లైట్లు. పదకొండవ వార్డు కౌన్సిలర్ శ్రీనివాసులు, శ్రీనివాసులు పదకొండవ వాళ్ళ రెండు సీట్ లైట్లు వేసిండు ఆయన. ఆ రెండు సీట్ లైట్ ఆడ అవసరమా లేదా పబ్లిక్ మీరు భయపడ అంటే సలహాలు తీసుకోండి. అది అవసరం అంటే ఆడ వేపియండి. ఆయన మేము ఈడ అవసరం అన్నప్పుడు ఆడ ఈడ ఈడ మాకు అవసరం అని ఆయననే గుంత తీశాడు. మేమేం ఏపీఎం అని చెప్పలేదు, అతనే గుంత తీశాడు, అతనే లైట్ పెట్టాడు. ఆడ మాకు లైట్ స్తంభం పెట్టిన దానికి ఆయన తీసుకుపోయి ఇంకో దగ్గర వేసుకున్నాడు. మళ్ళా మేము రిక్వెస్ట్ మీద ఆయన అడుకున్నాం. అడుకున్న దానికి నేను ఇప్పుడు ఏపియాను అప్పుడు ఏపియాను ఆయన ఒక పది సార్లు అడిగింటా. నేనే రిక్వెస్ట్, నేనే ఫోన్ చేసి అడిగింటా వార్డు కౌన్సిలర్. మేము ఇప్పుడు ఒక వార్డు కౌన్సిలర్ తరపు కాకపోతే పై అధికారి దగ్గర పోయినాం. మేము మేము ఏ పొలిటికల్ గా తిరిగాము, ఏ పొలిటికల్ గా లేము. ఒకటి ఏంటంటే గల్లీ మంచిగా ఉండాలి, ఆ ఏరియా ఆ ఏరియాలో వెలుతురు రావాలి. ఎందుకంటే పది మంది వస్తారు, వంద మంది తిరుగుతారు. ఎందుకంటే వాటర్ వస్తుంది, ఆడ రోడ్డు చక్కగా లేదు మొత్తం, అంటే ఏమంటారు వాటర్ వాన పడితే మొత్తం గలీజ్గా పోతుంది, నీళ్ళు గుంటలు గుంటలు ఉంది. కాబట్టి స్ట్రీట్ లైట్ నేను అన్న చైర్మన్ సార్ మేము రిక్వెస్ట్ ఉన్నా అన్న దగ్గరకు పోయినాం, చైర్మన్ సార్ దగ్గరకు పోయినాం. అన్న శాంక్షన్ చేసిండు. లైట్ వేసినప్పుడు అమ్మ మాట్లాడు అబ్జెక్షన్ చేస్తున్నారు మా వార్డు కౌన్సిలర్. మన పర్మిషన్ లేనిది ఎట్లన్నా అని అబ్జెక్షన్ చేసిండు. అబ్జెక్షన్ చేయడానికి మీరెవరు? మేము గవర్నమెంట్ ప్రాపర్టీతో గవర్నమెంట్ మాకు ఇలా కావాలని మేము కొట్లాడి అన్నతో చైర్మన్ సార్ చైర్మన్ సార్ దగ్గరకు వచ్చి రిక్వెస్ట్ చేసుకున్నాం. మీ నుంచి కాలేదు కాబట్టి పై అధికారి దగ్గర రిక్వెస్ట్ చేసుకున్నాం. రిక్వెస్ట్ చేసుకుంటే ఆయన సార్ డైరెక్ట్ చూసి మాకు అక్కడ లైట్ అదే స్తంభం వేయించాం, కానీ లైట్ల కాడ అబ్జెక్షన్ చేస్తున్నారు. ఇది తప్పు, చూసుకోండి, ఎంక్వైరీ చేయండి, అది అవసరమా లేదా.
అతను వేయించిన లైట్లకు అవసరమా లేదా? అధికారం ఉన్నప్పుడు అన్న సీన్ అన్న అవతల నవకంద అన్న కూడా డెవలపింగ్ చేసుకో. నీ ఏరియాకి ఏం చేసుకున్నావు?
ఏం చేస్తున్నావు?
ఏం చేసుకోలే.
వచ్చినట్టు ఒక పని చేస్తున్నావు.
సీన్ అన్న నీకు డెవలపింగ్ చేసుకోమని నీకు నిధి ఇస్తే కూడా వాడుకోలే కరెక్ట్. మీరు చూడండి ఏరియాకి వచ్చి ఆయన మోడి పైన మోడి పైన అండర్ గ్రౌండ్ వేసిండు, మొత్తం కుచ్చులు కుచ్చు కుచ్చులు వేసిండు ఆయన. ఆయన పని కుచ్చులు కుచ్చు కుచ్చులు వేసిండు. లాస్ట్ ఒక ఒక్క రోడ్ వేసిండు ఆయన. చూడండి ఆయన వేయించిన రోడ్డు చూడండి, ఏం లేదు కదా. ఇదే పద్ధతి. Under under drainage under drainage water ఉంటుందా? మోడీ వాటర్ ఆ తీసుకొచ్చి ఏడేసిండు. ఆయన వేసిన స్తంభం కాడ వేసుకున్నాడు ఆయన. ఏంది అండర్ డ్రైనేజ్ రోడ్డు మీద వేస్తావా నువ్వు? అంటే పబ్లిక్ ఇష్యూ నీకు తెలియదా? అంటే పొలిటికల్ గా చాలా మంది తిరుగుతారు పొలిటికల్ గా.
రోగాలు
మా గల్లీలో రమేష్, సతీ ఏమంటారు, నాగరాజు, వీళ్ళందరూ మేము ఎవరినెవరు కోలే.
నారాజు
ఇది పొలిటికల్ ఇష్యూ, గల్లీ ఇష్యూ. మా కోసం పది మంది కోసం మేము వచ్చినాం. నీ పొలిటికల్ మళ్ళీ ఆపోజిట్ నీవు అతను రావాలి కదా. మేము ఎందుకోలేం? మేము పెద్ద సార్ దగ్గర పోయినాం. గల్లీ విషయం ఇది. నువ్వు గల్లీ విషయంలో రాజకీయం చేయడం ఏంది? మేము రాజకీయ పార్టీ తిడితే తీసుకురా మళ్ళా. పద్ధతి కాదు, మంచి కాదు. రిక్వెస్ట్ చేసుకున్నా ఆయనని, రిక్వెస్ట్ చేసుకుని నువ్వేం చేసుకుంటే చేసుకోపో, నేను ఇప్పుడే వీకిస్తా అప్పుడే వీకిస్తా అంటే పీకియండి. ఏం చేస్తాం? నీకు అధికారం ఉంది, పీకి.
తర్వాత మళ్ళీ
సరే మేము పిటిషన్ వేసాం రేపు, ఆడ లైట్ అవసరమా లేదా? నువ్వు వేసిన రెండు లైట్లకు మేము పిటిషన్ చేస్తాం, నీకు అవసరమా లేదా? మేము సిగ్నేచర్ తీసుకొని చైర్మన్ సార్కి ఇస్తాం. తీసారు, తీయగలుగుతారు కదా. వంద శాతం ఒక్క లైట్ కోసమే అభివృద్ధి మేము అడగలేదు. అభివృద్ధి అంటే ఏందో ఇరవై ఏళ్ళ నుంచి మేము చూడలేదు. టి బాలనాగయ్య చేసిన అభివృద్ధి తర్వాత ఆయన చేసిన అభివృద్ధి తప్ప, ఆయన చేసిన రోడ్లు తప్ప, ఈ బుర్రన్న సార్ కానీ, శంకర్ యశోద గాని, మన యశోదక్క గాని, ఇప్పుడు వేసిన సినిమా ఇరవై ఏళ్ళు వీళ్ళు పాలించిండబా?
ఇప్పటి వరకు ఏ ఏం చేయలేదు.
ఇరవై ఏళ్ళు వీళ్ళే పాలించిండ్రు. అవతల వాడు అవతల నీకన్నా పెద్ద మనిషి ఉన్నాడు టి బాలనాగయ్య. ఆయన చేసినప్పుడు మీరు ఏడుంది? ఆయన తీసుకొచ్చిన సీస్ తోటి ఏడున్నాయి? ఆడు తీసుకున్న మోరీలు మీరేడేసిండ్రు? చూపించండి మళ్ళీ మీరు. మీ చిచ్చా మూడు ఐదేళ్ళు చేసిండు. ప్రాబ్లం సాల్వ్ కావాలని వచ్చినాం. ఒకటి మాకు అబ్జెక్షన్ చేస్తున్నాడ.
సార్ చెప్పింది లైట్
మేము రిక్వెస్ట్ మీద ఇక్కడికి వచ్చినాం సార్ దగ్గరికి. ఆయన మేము అడిగినాం కింద వార్డు కౌన్సిలర్ ఉన్నాగా, నేను పీకిస్తా, మీరు ఏం చేస్తారు, వీటికి ఎవరు రమ్మన్నారు, బెదిరియడం ఏంది? ఆయన ఆయన పర్మిషన్, మేము పార్టీ లీడర్లమా? ఆయన పొలిటికల్ మేము పార్టీ లీడర్లమా? మేమేమైనా మేమైనా నువ్వేమైనా చేస్తే చందా తీసుకొని తాగేటోళ్ళమా? మాకు మాకు ఉంది పని, మేము చేసుకుంటాం పని. నీ ఎంత తిరిగేటోళ్ళే చెప్పాలి ఈ స్టోరీలు, మా కాదు. మేము ఏ పార్టీలో తిరిగినా చూపి మా మమ్మల్ని చూపియమని ఇండైరెక్ట్ గా ఓపెన్ ఛాలెంజ్ వార్డు కౌన్సిలర్ కి. తప్పు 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 కాదు, ఒక్క ఒక్క లైట్ కోసం ఇది పబ్లిసిటీ చేసుకో నువ్వు. ఇది ఒక్క లైట్ కోసమా? ఒక్క లైట్ ఒక్క లైట్ కోసం నువ్వు డెవలపింగ్ లేదు నాలుగేళ్ళ నుంచి. ఒక్క లైట్ కోసమా సార్ కోసం నిన్ను పిటిషన్ ఏమైంది?
అన్నని అడుగుతున్నా అని చెప్పాను. వెళ్తాము మేము అడుగుతున్నాం, సార్ని అడుగుతున్నాం, సార్ను సార్ తమ్మం బాకి ఇచ్చాడు, సార్ని అడుగుతున్నాం లైట్ అయిపోయాడు.
సార్ ఏపిస్తారు నువ్వు ఐదేళ్ళ నుంచి డెవలపింగ్ ఏం చేసినావు? ఐదేళ్ళ నుంచి డెవలపింగ్ చేసినావు. మీటింగ్ లో మాట్లాడు, అపోజిషన్ కదా నువ్వు, మాట్లాడండి. ఈడ.
ఇరవై వార్డులో డ్రైనేజ్ కానీ, నీటి సమస్య కానీ, రోడ్ల సమస్యలు కానీ చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ యొక్క వాటికి వచ్చినటువంటి అభివృద్ధిని చేయాలి కానీ అభివృద్ధిని చేయకుండా తమ ఇష్టం వచ్చినట్టుగా ఈ సైడ్ ఆ సైడ్ అనొద్దు. మా వార్డులో చాలా బ్యాక్వర్డ్ గా మదీనా బేకరీ వెనుక, ఎంప్లాయీస్ కాలనీ వెనుక రోడ్లే లేవు, అసలు మురుగు కాలువలే లేవు, లైట్స్ లేవు. అభివృద్ధి పనులలో ఏదైనా అభివృద్ధి చేసుకోవాలి. మీరు మీ వార్డుని డెవలప్ మన వార్డుని డెవలప్ చేసుకునే విధంగా కౌన్సిలర్ గారు ప్రవర్తించాలి. కానీ అనంత్ రెడ్డి గారు కౌన్సిలర్ గారు ట్వంటీ వార్డు ఈ యొక్క వార్డుని అభివృద్ధి చేసుకోవాలి. కానీ ఈ అభివృద్ధిని పక్కకు పెట్టి రాజకీయాలు చేసడం సబబు కాదు. ఇలాంటి రాజకీయాలు చేయాలంటే మీరు ఈ రేపు వార్డులో ప్రజలు మీకు బుద్ధి చెప్తారు. ఎందుకంటే మీరు డెవలప్మెంట్ ని ఆలోచన చేయండి, అభివృద్ధిని ఆలోచన చేయండి. కౌన్సిల్లో పెట్టిన డెవలప్మెంట్ ని మీరు వద్దు అనడం సమంజసం కాదు. మీకు వార్డు ప్రజలు తగిన బుద్ధి చెప్తారు.